హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఎవరైతే విజయవాడ సిటీలో ఒక కమర్షియల్ కమ్ మరియు రెసిడెన్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారా వారి కోసమే అన్నమాట అండి ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీ అనేది మనకి నెలకి 1.5 లక్షల పైనే రెంట్స్ అనేవి వస్తాయండి. దీంట్లో మనకి 7 షాప్స్ అనేవి ఉన్నాయి. అలాగే 4 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. పైన పెంట్ హౌస్ కూడా ఇచ్చారు. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. అలానే రోడ్స్ అన్నీ కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ అన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలానే ఈ బిట్టు కూడా మనకి 2 రోడ్ కార్నర్ బిట్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ BRTS రోడ్కి సత్యనారాయణపురంకి చాలా దగ్గరగా ఉండే అయోధ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో 257 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ ప్రాపర్టీ అన్నమాట అండి. దీంట్లో మనకి 7 కమర్షియల్ షట్టర్స్ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి 4 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. పైన కూడా ఒక పెంట్ హౌస్ అనేది ఇచ్చారు. చూడొచ్చండి, బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. సో చూడొచ్చు మీరు స్క్రీన్లో ఒకసారి. చుట్టూ అంతా కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. సో రోడ్స్ అన్నీ కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో చూడొచ్చు మనం ఏరియా అంతా కూడా. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి మనకి నెలకి రెంట్స్ అనేవి సుమారుగా 1,50,000 పైనే రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా 4,90,00,000కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు అనమాట అండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే మీకు డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో చూడొచ్చు అనమాట అండి మీరు. బిల్డింగ్ అనేది 2 రోడ్ ఫేస్ కార్నర్ అనమాట. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారనమాట. చుట్టూరా కూడా మనకి కింద కమర్షియల్ షాప్స్ అనేవి ఉన్నాయండి. ఈ ప్రాపర్టీని అస్సలు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.